ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తిరుప్పావై దివ్య ప్రబంధంలోని 22వ పాసురాన్ని అనుసంధించుకుందాం. అంగణమాయిలరత్తరసర్ అభిమాన పంగమాయి వందు నిన్ పள்ளிக்கட்டிற்கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாய்ச்செய்த தாமரைப்பு போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனு எழுந்தார் போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் விழிந்தேலோ ரெம்பாவாய். ఈ పాసురం యొక్క సామాన్యార్థాన్ని, విశేషార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంగణ మాయిలరత్తరసర్ అభిమాన పంగమాయి వందు నిన్ పళ్ళిక్కట్టిర్ కీళేలో. అంగణ మాయిలరత్తరసర్ అంటే సుందరమైనటువంటి సువిశాలమైనటువంటి పృథ్వీమండలాన్ని పరిపాలించినటువంటి రాజులందరూ కూడా అహంకారాన్ని వీడి వచ్చినట్లు వందో మేము నీ దగ్గరికి వచ్చాము స్వామి అని చెప్తున్నారు. ఈ విశాలమైనటువంటి పృథివీ దేంతో సమానం? విశేషార్థంలో గమనిస్తే ఈ భూమండలం అంతా కూడా మన శరీరమే. రాజులెవరు? ఒక రాజ్యాన్ని పరిపాలించేవారు. జీవుడు ఈ శరీరానికి రాజు. రాజులకు ఏముంటాయి? వారి వారి రాజ్యంలో ఉన్నటువంటి సంపదలు, భోగభాగ్యాలు, సైన్యం, అంతఃపురం ఇలాంటివన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. మనకు కూడా అలాంటివి ఉన్నాయి. ఏమేంటంటే మన ఇల్లు, మన పిల్లలు, మన భార్య లేదా భర్త, లేకపోతే మన ఆస్తులు, ఇవి ఇవి. రాజులు వాళ్ళ అభిమాన పంగమాయ్ వందు నిన్న మాటలో అర్థం ఏంటంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిమానాన్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చారు. రాజులు ఎలాగైతే వచ్చారు, ఎలా వచ్చారు? వాళ్ళ యొక్క అభిమానం దేని మీద వాళ్ళకు ఉంది అభిమానం? రాజులకి రాజ్యకాంక్ష ఎక్కువ. ఇంకో రాజ్యాన్ని ఆక్రమించాలి, యుద్ధం చేయాలి, గెలవాలి, ఇటువంటివన్నీ కూడా ఎన్నో కీర్తికాంక్షలు, ఒక అందమైన వస్తువులన్నీ సొంతం చేసుకోవాలి, లేకపోతే గొప్ప గొప్ప కళాకృతులన్నీ నిర్మించాలి, ఇలాంటివెన్నో రాజులకు ఉంటాయి. వాళ్ళకి అటువంటి వస్తు అభిమానాన్ని వాళ్ళు విడనాడి స్వామి సన్నిధికి వచ్చినట్లుగా మేము కూడా మా అభిమాన భంగమాయి వందు నిన్రోం, మేము మా అభిమానాన్ని విడిచి నీ సన్నిధికి వచ్చాము కృష్ణ అని ఈ గోపికలు పిలుస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే గోపికలు ఎవరు? సహజంగా వాళ్ళ స్త్రీలు. స్త్రీలు వాళ్ళ సహజ స్వభావం ఏంటి? వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళకూడదు. ఎలాగైతే తనంతట స్త్రీ ఏ పురుషుడి వద్దకు వెళ్ళకూడదు, పురుషుడే స్త్రీ వద్దకి రావాలి. ఇది లోక సహజమైనటువంటి న్యాయం. కానీ వీళ్ళు ఆ సహజమైనటువంటి వాళ్ళ అభిమానాన్ని కూడా త్యజించి నీ దగ్గరికి వచ్చాము అని చెప్పి గోపికలందరూ కూడా స్వామికి విన్నవిస్తున్నారు. ఈ అభిమానం అనేది అభిమాన భంగమాయి వందు నిన్ను అన్నప్పుడు అభిమానం ఎట్లా భంగమైపోతుంది అని అంటే వాటి మీద వాళ్ళు మా అనేటటువంటి అభిమానాన్ని వదిలేసుకోవాలి. ఇది నా రాజ్యం, ఇది నా ప్రజలు, ఇది నా భవనం, నా కోట అని ఎలాగైతే రాజు ఒక అభిమానాన్ని వదిలేస్తాడో మనం కూడా మన యొక్క విషయ ఆ వాసనలోనికి ఎక్కువ ఆసక్తి చూపించకుండా ఉండాలి. అంటే ఏంటంటే మనం ఈ తిరుప్పావై చదువుకుని ధనుర్మాస వ్రతాన్ని చేశాక మనం ఇల్లు వదిలేసేయాలా, మన ఆస్తిపాస్తులన్నీ ఎవరికైనా దానం చేసేయాలా, మన పిల్లల్ని చదివించకుండా ఏ పెళ్ళిళ్ళు బాధ్యతలు ఏం చేయకుండా మనం ఎటైనా వెళ్ళిపోవాలంటే అలా కానే కాదు. ఇక్కడ విడవవలసింది ఏంటంటే నేను నాది అనేటటువంటి మనసులో భావాన్ని త్యాగం చేయాలి. ఒక పెద్ద పని చేశాను, చాలా గొప్ప సంతోషం, నేను చేశానండి, లక్ష ఒత్తులు నోము చేశానండి, లేకపోతే నేను ఈ పారాయణని 108 సార్లు చేసేసానండి, విష్ణు సహస్రనామ పారాయణ నేను చేసేసాను అనే భావన బదులు నువ్వు ఆ పారాయణ చేయి, కానీ నా చేత స్వామి చేయించుకున్నాడు అనేటటువంటి భావన కరగాలి. వదలాల్సిందేంటి? నేను చేశాను అనేటటువంటి భావన. మనసులో ఉంచుకోవాల్సిన భావన ఏంటి? స్వామి నా చేత చేయించాడు అని. ఎప్పుడైతే ఈ భావనని మనం సాధన ద్వారా మన నిత్య జీవితంలో కనుక మనం అన్వయించుకుంటూ ఉంటే మన ఉన్నతమైనటువంటి స్థితికి ఇటు ఇహలోకంలో కానీ అటు పరలోకంలో కానీ పొందగలం అనే దాన్ని గోపికలు ఈ పాసురం ద్వారా ఆండాళ్ళమ్మవారు మనకు సెలవిస్తున్నారు. ఎలాగైతే ఈ సమస్త సృష్టిలో కూడా బ్రహ్మ నుంచి చీమ వరకు కూడా మనం పుడుతూనే మనం అహంకారంతో పుట్టాం. మనకి పోయాక కూడా మరుజన్మకు కూడా అది అలాగా కొనసాగుతూనే ఉంటుంది. మనకంటే బ్రహ్మదేవుడికి తొందరగా సాక్షాత్కారం అవుతుందా అంటే స్వామిని మోక్షాన్ని పొందగలడా, మనం పొందగలమా సామాన్యులు అని చెప్పి భట్టర్ వారిని అడిగితే శ్రీరంగంలో వారు ఏమని చెప్తారంటే, బ్రహ్మకి చాలా ఆలస్యం అవుతుంది, మనకే తొందరగా అవుతుంది అని. అలా ఎలాగండి అంటే బ్రహ్మదేవుడికి ఆయన యొక్క సృష్టించిన ప్రకృతి, ఆయన అధీనంలో ఉన్నటువంటి వస్తువు ప్రపంచం అంతా కూడా చాలా పెద్దది, విశాలమైనది. వాటన్నిటి మీద ఆయన ఆ భోగబుద్ధిని, భోక్తృత్వ అనేటటువంటి అహంకారాన్ని విడిచి ఆ జ్ఞానాన్ని పొంది ఎప్పుడైతే స్వామికి చేరుకోగలరో దానికి చాలా ఆలస్యం అవుతుంది. మనం సామాన్యులం, మనం విడదగేవి చాలా తక్కువ ఉంటాయి. వాటిని మనం చాలా సులభంగా గనక వదులుచుకోగలిగితే మనం బ్రహ్మ కంటే కూడా త్వరగా స్వామిని చేరుకోగలం. చీమకిను బ్రహ్మకి సాపత్యం ఏంటండి అని అంటే, చీమ సామ్రాజ్యంలో చీమ కూడా ఒక గొప్ప రాజే. చీమకి ఒక పుట్ట నిర్మాణం ఎంత అద్భుతంగా చేస్తుంది. చీమల్లో రాణి చీమ ఉంటుంది, సైనిక చీమ ఉంటుంది, శ్రామిక చీమ ఉంటుంది. ఒకే వరుసలో వెళ్తాయి, వాటి బరువును మించిన పంచదార పలుకుని మోసుకుంటూ వెళ్ళిపోతాయి. మధ్యలో ఆగిన దానికోసం ఒక ద్రవాన్ని స్రవించి ఆ గుర్తుపట్టేలాగా చేసుకుని వాటికి ఉన్నటువంటి పరిజ్ఞానం కానీ వాటికి ఉన్న ఇంజనీరింగ్ ప్రతిభ కానీ అసామాన్యం. కానీ వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సుకృతం కొద్దీ పదవులు వస్తాయి, బ్రహ్మ పదవి కానీ మరొక పదవి కానీ మరొకటి కానీ. మనం ఆ పదవిలో ఉన్నంతసేపు కూడా ఇంకేముంది, నేనే మొత్తం తిరుమల అంతా కూడా ఏలేస్తున్నాం అనుకుంటారు. మరొక కార్యనిర్వహణాధికారి వచ్చిన రోజు రంగనాయక మండపంలో బిళ్ళమంటారు తప్ప ఎవరు వెంటుండరు. ఆ అధికారం అనేది కానీ, సంపద అనేది కానీ, ఒక ధనం అనేది కానీ నస్వరం, ఎప్పటికైనా నశించిపోతుంది. ఈ భూమి వాళ్ళు నేను 400 ఎకరాలు కొనేసానని ఒకళ్ళు అనుకుంటూ ఉంటారు. అది నీదా, నీకంటే ముందు మరొకరికి ఉంది, నీ తర్వాత దాన్ని నిలబెట్టుకునేంత యోగ్యత నీ వారసులకు ఉందా అనేది ప్రశ్నించుకోవాలి. అది లేనప్పుడు అది ఎంత అశాశ్వతం. మరి శాశ్వతమైన దాన్ని పొందాలంటే ఏం చేయాలంటే ఈ వస్తు విషయ భోగాసక్తిని క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గించుకుంటూ వెళితే అప్పుడు ఆ అభిమానం అనేది అభిమాన భంగమాయి వందు నిందోం. నిన్ను ఆ అభిమానాన్ని భంగపరుచుకుంటేనే మనకి స్వామి యొక్క యాదాత్మ్య జ్ఞానం అనేటటువంటి నిజమైనటువంటి యథార్థ జ్ఞానం అనేది ప్రకాశవంతంగా కనిపించి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం దర్శించుకోగలం. పళ్ళిక్కట్టిర్కీళే సెంగమిరుప్పార్ పోల్ వందు తలై పేదం. నువ్వు శయనించిన మంచం కింద గుంపులు గుంపులుగా రాజులు వచ్చి చేరినట్లు మేము కూడా వచ్చి చేరాము అంటారు. ఈ బాహ్యమైన అర్థంలో ఏంటంటే ఆ మంచం కిందకి వీళ్ళందరూ కూడా వచ్చి చేరి ఉన్నారు. విశేషార్థాన్ని గమనిస్తే ఎందుకు గుంపులు గుంపులుగా వచ్చి చేరారు, ఈ మంచం ఏంటి, మంచం కిందకి మనం ఎందుకు వెళ్ళాలి? ఒక రాజు ఇంకొకరి మంచం కిందకి రావాలంటే తనకి ఎంత అహంకారం ఉంటుంది. ఇప్పుడు అహంకారం అనేది సంపదతోటి, అధికారంతో, మరో దాంతో వచ్చినప్పుడు అది ఏ చికిత్సకి లొంగనటువంటి ఒక పెద్ద జబ్బుతో సమానం. దానికి చికిత్స ఉండదు. దాని చికిత్సల్లా హరినామ సంకీర్తనం ఒకటే. అది తొందరగా విడదు. నేను ఇన్ని వందల వేల కోట్ల అధిపతిని, నేను వెళ్ళి ఏముంది ఒక ఏడాదికో 2 జతలు కట్టుకుంటారు. ఆ కాషాయ వస్త్రం ధరించిన వాళ్ళ దగ్గర నేను వెళ్ళి వంగి సాష్టాంగ ప్రణామం చేయాలా, దాసుణ్ణి దాసుణ్ణి అని అనాలా అని అనిపిస్తుంది. అది లోపల ఉండేటటువంటి అహం అనేటటువంటి వ్యాధి మన చేత అనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే వాళ్ళు విడనాడి స్వామి మంచం కిందకు వచ్చారట. మంచం అంటే ఏంటి? ఈ సకల విశ్వం కూడా స్వామిది. ఆ విశ్వమే ఈ మంచం. స్వామి యొక్క కింద మనం ఉన్నాం. ఎలాగా? జగత్తును సృష్టించింది ఎవరు? జగత్ కారణతత్వం ఎవరు? శ్రీమన్నారాయణుడు. ప్రళయకాలం తర్వాత సృష్టిని ప్రారంభించిన తర్వాత ఆ సృష్టిని జాగ్రత్తగా తల్లిలాగా కాపాడుతూ రోజు అనునిత్యం రక్షించేది ఎవరు? ఇంత పెద్ద అంతరిక్షంలో, ఈ ఖగోళంలో మానవులకి అంతుపట్టనటువంటి మానవ మస్తిష్కానికి అది ఆ రహస్యం అనేది భేదించలేరు. పాలపుంత ఎంత ఉంది, లేకపోతే సముద్రం యొక్క లోతు ఎంత ఉంది, సముద్రంలో ఎన్ని ఉన్నాయి, ఎంత ఆఖరికి మణులు రత్నాలు ముత్యాలే కాదు, క్రూడ్ ఆయిల్ కూడా దాంట్లోంచి వెలికి తీస్తారు. ఎన్ని ఖనిజాలు ఉన్నాయి, భూమి లోపల పొరల పొరల లోపల ఎన్నున్నాయి, ఒక బొగ్గు మాత్రమే లభిస్తుందా, బంగారం లభిస్తుంది, ఇన్ని ఎట్లా ఉన్నాయి? వీటన్నిటినీ కాపాడి మనకి అవసరమైనటువంటి, మనకి రోజు మన ప్రాణాలు నిలబడడానికి అవసరమైనటువంటి ప్రాణవాయువుని, తాగేందుకు మంచినీటిని, ఆహారాన్ని, వీటన్నిటిని కూడా మనకి పోషకాలుగా అందిస్తున్నది ఎవరు? ఆ స్వామి. ఆ స్వామి ఈ విశ్వం. ఆ విశ్వం అనే మంచం మీద స్వామి ఉన్నప్పుడు దాని కింద వీళ్ళు ఎలా వస్తున్నారంటే సంగమిరుపారు, సంఘాలు సంఘాలుగా గుంపులు గుంపులుగా వచ్చారు. మీరు కనుక గమనిస్తే వైష్ణవులంతా కూడా ఒక పరిభాష ఉంటుంది. శ్రీ వైష్ణవ సంగోష్ఠి, రామానుజ కూటం. ఎక్కడైనా మఠం ఏదైనా ఉందంటే రామానుజ కూటం అక్కడ ఉందండి, ఆ వీధిలో పెద్ద వీధిలో ఉంది, చిన్న సన్నిధి వీధిలో రామానుజ కూటం ఉంది అని చెప్తారు. ఒక కూటమి అన్న, సంగోష్ఠి అన్న, ఒక గోష్ఠి అన్న, ఒక సమిష్టి అనేది వైష్ణవుల యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. గుంపులు గుంపులుగా ఎందుకు వచ్చారు అని అంటే, పాపం భరతుడు తనకి రాజ్యం కావాలని ఆయన కోరుకోలే, ఎక్కడో తాతగారి ఊళ్ళో ఉన్నారు. కైకేయమ్మ చేసిన ఆ పనులన్నిటి వల్ల పాపం ఆయన 14 ఏళ్ళు రాముడి కంటే ఎక్కువ కష్టపడింది భరతుడే. ఈవిడ ఏకాంతంలో రాజాన్ అని పిలుస్తుంది. పిలిచేసరికి ఆయనకు ఆ పిలుపు చెవులకి ఘోరంగా వినిపించి ఆయన స్పృహ తప్పి పడిపోతాడు. అదే లక్ష్మణుడిని ఏ ప్రజలు శంకించరు, ఎందుకని? ఎప్పుడూ రాముల వారి సన్నిధిలోనే ఉంటారు. భరతుడు దూరంగా ఉన్నాడు కాబట్టి ఈయనకు కూడా కోరిక ఉందేమో, అందుకే వాళ్ళ అమ్మ చేత అనిపించాడేమో, ఇలా ఆయన ఎంత చక్కటి రుజువర్తనతో ఉన్నప్పటికీ కూడా పాపం నిందని మోసారు. కానీ లక్ష్మణుడిని ఎందుకు అనుకోలేదు వాళ్ళు? మనసులో కూడా ఎవరు తలచరు. ఎందుకనంటే ఆయన సకల అన్ని అవస్థల్లో కానీ అన్ని వేళల్లో కానీ శ్రీరాముడిని సేవిస్తూనే ఉంటారు. అందుకని కలిసి ఉండడం అనేది వైష్ణవుల యొక్క ప్రధాన లక్షణం. మేము గుంపులు గుంపులుగా వచ్చి నీ వద్దకి చేరున్నాం తండ్రి అని వీళ్ళు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఎటువంటి సంభ్రమాశ్చర్యాలు పొంది ఉన్నారట అంటే, ఈ మాట చెప్పేటప్పుడు మనం ఏదైనా చాలా పెద్ద కష్టంలోంచి, ఒక ప్రమాదం నుంచి, ఆపదలోంచి బయటపడి మన ఇంటికి చేరినప్పుడు మన చుట్టాలు, మన వాళ్ళందరూ చుట్టూ చేరుతారు. అసలు మేము తిరిగి బతికొస్తాం అనుకోలేదు, అంత పెద్ద దాని నుంచి మేము బయటపడ్డాము అని చెప్పుకుంటూ అసలు ఎలా వచ్చాం అక్కడి నుంచి, అలాగ అక్కడ పెద్ద యాక్సిడెంట్ అయింది, దాని నుంచి వాళ్ళు ఎవరో సాయం చేశారు, అక్కడి నుంచి హెలికాప్టర్ ఎక్కాం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం, ఇక్కడి నుంచి ఇప్పటికి ఇంటికి చేరుకోగలిగాం. అలాగే మనము ఎక్కడి నుంచి వచ్చామో పరమాత్మ నుంచి విడిపడ్డాం. విడిపడ్డాక ఏమైంది, ఈ దేహమే మనము అనేటటువంటి భ్రాంతిలోకి వెళ్ళిపోయాం. ఆ భ్రమ నుంచి బయటపడి ఆ భ్రమలో కొట్టుమిట్టాం. ఎన్ని జన్మలు కొట్టుమిట్టాడుతున్నామో మనకి ఇప్పటికీ తెలియదు. కొన్ని కోటాను కోట్ల జన్మలు ఇప్పటికీ ఈ జీవుడు ధరించి ఉంటాడు. ఆ జన్మలన్నిటిలోంచి ఫలాన్ని అనుభవించి మళ్ళీ జన్మ, మళ్ళీ ఆ పుణ్యపాప ఫలాలను బట్టి ఇంకో జన్మ, ఆ జనన మరణ చక్రంలో ఉన్నటువంటి జీవకోటి కొన్నాళ్ళకి భగవత్ కటాక్షంతో నిరంతరం కూడా స్వామి యొక్క నామాన్ని సాధనతోటి చేయగా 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 చాలామందికి ఒక సందేహం వస్తుంది. మేము పూజ చేసుకుంటున్నామండి చాలా ఏళ్ళ నుంచి, లేదా నేను ఫలానా ఉపాసన చేస్తున్నా, మంత్రం చదువుకుంటున్నాను, లేకపోతే ఈ పూజ చేస్తున్నాను, నాకు ఏమి ఫలితం ఏం కనిపించట్లేదండి, కనిపించట్లేదు. ఎందుకు తెలుసుకోవాలి? ఒక చిన్న మొక్కని మీరు నాటితే గనక అది మన కళ్ళ ముందే ఏపుగా పెరిగి కనిపిస్తుంది. కానీ వెదురు మొక్క అలా కనిపించదు. దానికి ఒక ఏడాది నీళ్లు పోయండి, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు అయిపోయాక ఒక 5 ఏళ్ళు గడిచాక అది ఒక 6 వారాల్లో ఎన్నో అడుగులు అది పెరిగిపోతుంది. అలాగే మన సాధన ఎప్పుడు ఫలిస్తుందో తెలియదు. మనం విడవకుండా చేస్తూనే చేస్తూనే ఉండాలి. దాని మీద ఇంత సాధన చేసాం, నాకు ఏదో ఒక సిద్ధి కలిగిపోయిందా అని, అణిమ సిద్ధుల్లో ఏదో ఒకటి వచ్చేసిందా అని వాటిల్లో వెళ్తే ఇంక మళ్ళీ ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోవడమే. ఇవన్నీ కాదు, అసలైన స్వామి సన్నిధి చేరాలి అనే జ్ఞానాన్ని ఎరిగిన వారు కాబట్టి ఈ గోపికలు సంభ్రమాశ్చర్య ఆనందాలని పొంది ఉన్నారట. ఎలాగైతే సీతమ్మ వారు ఆంజనేయ స్వామిని అడుగుతుంది, ఈ నరవానర సమాగమం ఎలా జరిగింది హనుమా అని. ఎందుకంటే ఒక్క క్షణకాలం పాటు నిలకడలేని తత్వం వానరులది. మరి అలాంటి వానర మూక చేత స్వామి ఏం చేయించారు రామచంద్రుడు? అంత పెద్ద సేతువుని ఆయన నిర్మించారు. సముద్రం మీద సేతు కట్టడం అంటే మాటల కోతుల చేత. ఈ రెండు జరగడం అనేది చాలా ఆశ్చర్యం అని చెప్పి అమ్మవారు ఎంతో ఆశ్చర్యపోతారు. అలాగే మన మనసు కూడా కోతి లాంటిది, ఏటు వెళ్తుందో ఒక్క క్షణం నిలకడగా కూర్చుని పూజ చేసుకుందాం అనుకోండి.
ఎవరో బెల్ కొట్టారు, ఇప్పుడే పనమ్మాయి వచ్చిందో వెళ్ళిందో, ఆ కూరల వాళ్ళు వెళ్ళిపోతాడేమో, మనకి ఇవాళ ఆలస్యం అయిపోతుందేమో, ఎక్కడికి ఒక సంబంధం లేకుండా మన మనస్సు అనే కోతి ఆ శాఖా సంక్రమణం చేస్తూ ఉంటుంది. అలాంటి నిలకడలేని మనసుని నిలకడ ప్రసాదించేది భగవంతుడి యొక్క నామం. ఆ నామాన్ని వీళ్ళు ప్రస్తుతిస్తూ కింగిణి వాయిచేత తామరై పోలే సెంగని సిరిచిరిదే ఎమ్మేళ్ళు విళియావు అని వీళ్ళు చెప్తున్నారు. ఎలాగంటే చిరుగంట ముఖము వలె సగం విడి విడవనటువంటి తామర పువ్వు పోలిన నీ ఎర్రని నేత్రాలను కొంచెం కొంచెంగా విప్పి మాపై ప్రసరింపచేయవా అని వీళ్ళు అడుగుతున్నారు. ఇందులో చిరుగంట అంటే మన సిరిసిరి మువ్వలు ఉంటాయి, చిన్న చిన్న మువ్వలు. ఆ మువ్వలు మనం చేత్తో పట్టుకుని చూస్తే కనుక ఎలా ఉంటాయంటే ఒక మధ్యలో ఒక ఖాళీ, ఒక చుట్టూతా ఒక గీతలాగా ఉంటుంది, మధ్యలో ఒక చిన్న రాయి ఉంటుంది. ఆ రాయి బయటికి రాదు, లోపలే ఉండి దాన్ని మువ్వ కదిలినప్పుడల్లా ధ్వని చేస్తుంది. ఇవే సిరిమువ్వల చక్కటి నాదం వినిపిస్తూ ఉంటుంది. ఈ నాట్యం చేసేవారు నర్తకుల పాదాలకి మువ్వలు కడుతూ ఉంటారు, అవి కూడా అలానే ఉంటాయి. అలాగా వీళ్ళు ఏమడిగారు, ఆ చిరుగంటను పోలినటువంటి అందులో రాయి బయటికి రాదు, లోపల ఉండదు. అలాగే విడి విడవకుండా ఉండేటటువంటి తామర పువ్వులంటే నీ నేత్రాల్లో అది కన్ను కరెక్ట్గా ఆ రాయి ఎలా ఉంటుందో అలాగే ఈ నల్లగుడ్డు కూడా నేత్రంలో ఉంటుంది. అంటే అర్ధనిమీలిత నేత్రాలతో విరిసి విరవకుండా ఉన్నటువంటి ఆ తామరల పువ్వుల వంటి నేత్రాలతో నువ్వు కొంచెం కొంచెంగా నీ కళ్ళు విప్పి మా మీద నీ దృష్టిని, కటాక్షాన్ని ప్రసరింపచేయంటారు. మనం చేసినటువంటి జీవులు, ఇది విశేషార్థంలోకి మనం పరిశీలిస్తే జీవులు చేసేటటువంటి అపరాధాలు స్వామికి ఎంత ఇది అనిపిస్తుందంటే ఆ ముకుళించుకుపోతాయి. కానీ స్వామికి అపరాధ సహాయం అనేటటువంటి ఒక గొప్ప క్షమాగుణం ఉంటుంది. దానివల్ల అవి మళ్ళీ వికసిస్తూ ఉంటాయి. ముకుళించిన దాన్ని వికసింపచేయాలంటే, తామరలు వికసించాలంటే ఏం చేయాలి? లోకంలో సూర్యుని యొక్క కిరణాలు సోకాలి. సూర్య కిరణాలు సోకగానే తామరలు వికసిస్తాయి. అలాగే మనలో ఉన్నటువంటి ఆర్తి, అదే ఆ సూర్యరశ్మి. మనం స్వామిని చేరాలి, స్వామిని పొందాలి అనేటటువంటి ఆర్తి ఎప్పుడు ఉంటుందో మనం చేసినటువంటి పాపకర్మలను చూసి ముకుళించుకుపోయిన స్వామి యొక్క నేత్రాలు వికసిస్తాయి. అయితే నువ్వు కొంచెం కొంచెంగా విప్పి మా మీదకి నీ కటాక్షాన్ని ప్రసరింపచేయంటారు. ఎందుకంటే స్వామి యొక్క ప్రథమ వీక్షణాన్ని పక్కన ఉన్నటువంటి నిరతాన్నవాయినైనటువంటి శ్రీ మహాలక్ష్మి కూడా ఆవిడ ఓర్వలేదు. అందుకనే స్వామికి ఎప్పుడు కూడా మనం నేరుగా కనపడకూడదు. మనం కనుక చూస్తే గొప్ప గొప్ప ఆలయాలలో అమ్మవారు కానీ స్వామివారు కానీ సుప్రభాతం కాగానే ఎదురుకుండా ఒక అద్దం పెట్టడం. మన తిరుచానూరులో అయితే గోమాతను తీసుకొస్తారు. ఆ పృష్ఠభాగాన్ని అక్కడ నిలిపి అమ్మవారికి సుప్రభాతాన్ని పఠించి ఆ తర్వాతే ఎవరికైనా కానీ దర్శనం. అంటే ఏంటంటే ఆ ప్రథమ వీక్షణాన్ని మనం తట్టుకునేంత యోగ్యత మనకు ఉండదన్నమాట. ఎలాగైతే భగవంతుడు ఒక సముద్రంతో పోలుస్తారు కదా, ఆయన దయాసముద్రుడు. అంత పెద్ద సముద్రాన్ని మన మీదకు వస్తున్నప్పుడు మనకి దేంతో పట్టుకోగలం? మనమా ఒక చిన్న ఒక ఉప్పు మడి ఉంటుంది అంత వాళ్ళం మనం. అది ఒక్కసారిగా వస్తే మనం పట్టుకోలేము. ఆ అనుభవాన్ని మనం సంపూర్ణంగా పొందగలిగేటటువంటి గొప్ప స్థాయి కాదు మనది. అందుకని వీళ్ళు స్వామిని మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా నీ దృష్టిని మా మీద ప్రసరింపచేయమని అడుగుతున్నారు. ఆ కృపా కటాక్ష వీక్షణాలు ఆ విధంగా వెళ్ళాలని చెప్తూ తింగళం ఆదిత్యను మెళుందార్పోల్ అంగణి రెండు కొండు ఎంగల్ మేల్ నోకుదియేల్ ఎంగళ్ మేల్ శాపం పమిళిందేలో రెంపావాయని గోపికలు ఈ పాసురాన్ని ముగిస్తున్నారు. ఇందులో తింగళం ఆదిత్యను మెళుందార్పోల్ అంటే స్వామి యొక్క నేత్రాలు ఒకటి సూర్యుడు, మరొకటి చంద్రుడు. చంద్రుడిలో ఉన్నటువంటి చల్లదనం, సూర్యుడిలో ఉన్నటువంటి తీక్షణత కలిగి ఉంటాడు. ఆ రెండిటిని ఒక్కసారి ఊహించుకోండి. ఆ రెండిటిని వాటి యొక్క స్వభావ గుణాలు ఎలా ఉంటాయంటే, మనం చంద్రమా మనసో జాత, స్వామి యొక్క మనస్సు నుంచి చంద్రుడు ఉద్భవించాడు. అందుకని చెప్పి చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఆయన పంచుతారు. నేత్రాల నుంచి సూర్య భగవానుడు ఆవిర్భవించారు. అటువంటి రెండు సూర్యచంద్రులే నేత్రాలు కలిగినటువంటి తింగళ మాదిత్యను మెళుందార్ పోల్ నీ సుందర నేత్రాలతో మమ్మల్ని కటాక్షించగానే, ఇక్కడ అంగడి మేలంటే సూర్యచంద్రులలో ఒక రాహుకేతువుల చేత సూర్యగ్రహణం అప్పుడు రాహు చేత పీడింపబడతాడు. చంద్రుడికి కళలు వృద్ధి ఉంటుంది, క్షయం ఉంటుంది. ప్రతి నెల శుక్లపక్షం కృష్ణపక్షం ఉంటుంది. అలాంటి వాటితో పోల్చడమా? కాదు కాదు. అంగు ఎన్ను, నువ్వు అందమైన నేత్రాలతో మమ్మల్ని కటాక్షించు స్వామి అని వీళ్ళు అడుగుతూ పరమాత్మని ఏమడుగుతున్నారంటే, నువ్వు ఆగ్రహానుగ్రహాలని నరసింహస్వామి ఏకకాలంలో ప్రదర్శించారు, అలాగా నీ కటాక్ష వీక్షణాలు కూడా మా పట్ల అనుగ్రహాన్ని కటాక్షించు. మనం ఎప్పుడైతే స్వామిని ఆ విధంగా ప్రార్థిస్తామో మన మీద ఆయనకి వాత్సల్యం అనేది కలుగుతుంది. మనలో ఉన్నటువంటి విరోధమైనటువంటి గుణభావాలు ఏవైతే ఇది నాది, నేను అనేటటువంటి ఆ భావనల్ని ఎప్పుడైతే అవి తొలగిపోతాయో వాటి పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. శత్రువులంటే కోరలు కొమ్ములు ఉన్నటువంటి రాక్షసులు మాత్రమే కాదు, మనం జయించలేనటువంటి ఒక్కొక్క గుణాన్ని, ఈ ఒక్కొక్క అవతారం యొక్క గొప్పతనాన్ని మనం స్మరించుకుంటూ ఆండాళమ్మ వారు చేసిన గొప్ప ఉపకారం ఏంటంటే ఒక్కొక్క అవతారాన్ని, శ్రీరామావతారంలో రాముడు ఒక మనుష్య రూపంలో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు అంటే మన నిత్య జీవితంలో మనం రాముడు ఉంటే ఎలా చేసేవాడు అనే ఒక ప్రశ్న వేసుకుని, అలాగే నరసింహస్వామి కానీ శ్రీకృష్ణుడు కానీ వామనుడు కానీ వాళ్ళ వాళ్ళ అవతారాల్లో వాళ్ళు చేసినటువంటిది కథలు కాదు, నిజంగా మనము ఆ గుణాల్ని అవలంబించుకుని అన్వయించుకోవాలనే గొప్ప విషయంతో అమ్మవారు ఈ పాసురాన్ని మనకి ప్రసాదించారు. తర్వాతి పాసురంలో ఆండాళ్ళ అమ్మవారు ఏ విధంగా పరమాత్మని సన్నిధిని చేరి కొలిచారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.